ఎన్నికలు లేనివేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన మరియు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి అన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మొగల్లపాలెం గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం ఇరవై ఆరు ప్రాంతాల్లో త్రీ ఫేస్ కరెంటు పనులు జరిగాయని వాటిలో పంతొమ్మిది ప్రాంతాల్లో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయని మిగిలిన ఏడు ప్రాంతాల్లో పనులు పూర్తయి చార్జింగ్ దశలో ఉన్నాయని వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తామని ఆయన పేర్కొన్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అన్ని నిరంతరం ప్రజల కండ కొనసాగుతూ ఉన్నాయి ముఖ్యంగా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టాం అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి త్రీ ఫేస్ కరెంటు పనులు ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు అన్ని గ్రామాల్లో కూడా పూర్తయి ఛార్జింగ్ ఒక గ్రామంలో ఇచ్చుకుంటూ వస్తున్నాం ఇదో మొగలపాళి గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేస్ కరెంటు పనులు ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు నాణ్యమైన కరెంటు పనులు ఛార్జింగ్ ఇవ్వడం జరిగింది దీనిలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి రోజు వాతావరణం గ్రామానికి కూడా ఛార్జింగ్ ఇవ్వడం జరుగుతుంది మరో పది పదిహేను రోజుల్లో నియోజకవర్గం మొత్తం మీద కూడా ఛార్జింగ్ పూర్తి సౌత్ పంచాయతీలో మొగలపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చూపించడం జరిగింది స్థానిక గ్రామ ప్రజలందరితో కూడా కలిసి అటు కరెంటు సమస్య దాన్ని ఇరవై నాలుగు గంటల కరెంటుగా ఈరోజు ఛార్జ్ చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో దానికి ఆయన ఆదేశాల అనుగుణంగా రైతన్న అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి పనులు కూడా నిరంతరం కూడా రాష్ట్రంలో ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నాయి ఇవన్నీ చూసి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేయటం కూడా జరుగుతా ఉన్నాయి దానిలో భాగంగా ఈరోజు మొగల పాలనకు సంబంధించిన శంకరయ్య గారు కానీ మల్లయ్య గారు కానీ అదేవిధంగా పెంచలయ్య గారు సేనయ్య గారు చెంచయ్య గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశంపై ఈరోజు తేరడం జరిగింది వారికి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నారాలో కలిక రాదు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజలు ప్రోత్సహిస్తున్న శ్రీధరెడ్డి గారిని ఆశీర్వదించడానికి వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తూ అదేవిధంగా నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందో సంక్షేమ పథకాలు ప్రతి వరకు అర్హులైన వారికి ఇస్తూ అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో నియోజకవర్గం చేశాం అయితే చాలా పెద్ద నియోజకవర్గం దాని ఎక్స్టెన్షన్ ప్రాంతం ఇంకా కూడా చేయాల్సి ఉంది నిరంతరం కూడా వాటి కోసం శ్రమిస్తూ అవన్నీ కూడా చేస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రోజుల ప్రజలందరూ కూడా తెలియజేస్తారు